Praise the Lord. ఈరోజు దేవుడు మీ అందరితోనూ ఒక మంచి మాట మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నాడు. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న, ఎంతోమంది ఎదురు చూస్తున్న దానికి సొల్యూషన్, మార్గము దేవుడు తెరిచి మీ ముందు పరిచి ఉన్నాడు. ఆ మార్గాన్ని మీరు గైకొని నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ప్రతిఫలాన్ని పొందుకుంటారు. అయితే దేవుడు ఈరోజు ఎవరితో మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నారు అంటే, గర్భఫలము దేవుడిచ్చు బహుమానము. ఆ బహుమానము పొందలేని వారు అనేక మంది ఉన్నారు. ఎన్నో కారణాలు ఉండి ఉండవచ్చు గర్భం రాకపోవడానికి. పెళ్ళైన ఇన్ని సంవత్సరాలైనా నాకు గర్భఫలము రాలేదు అని ఎంతోమంది దుఃఖంలో ఉన్నారా? అయితే వారితో దేవుడు మాట్లాడుతున్న మాట, గర్భఫలము దేవుడిచ్చు బహుమానము. నేను నీకు గర్భఫలాన్ని ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాను. అయితే నీవు చేయాల్సిన పని హన్నా వంటి ప్రార్థన నీవు కలిగి ఉండాలి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయములో నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హన్నాకి పిల్లలు లేరు అని ఎంతమంది నిందించినా ఆ నిందలన్నిటిని, ఆ అవమానాలన్నిటిని భరించి దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకున్న స్త్రీ హన్నా. ఆ స్త్రీ వంటి ప్రార్థన నీవు కలిగి ఉంటే ఖచ్చితంగా నీ గర్భఫలము తెరవబడుతుంది. హన్నా తీర్మానం తీసుకుంది, మగపిల్లవాడిని ఇస్తే క్షౌరము చేయించకుండా నీ సన్నిధిలోనే ఆ బిడ్డని పెంచుతాను అని. నీవు నిజముగా ఆ తీర్మానానికి కట్టుబడినట్లయితే ఏ తీర్మానమైనా నీవు తీసుకో. కానీ ఒకవేళ నేను చేయలేను తీర్మానం తీసుకొని అంటే తీర్మానం తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ నీవు హన్నా వంటి ప్రార్థన కలిగి ఉండు. నీ కోపము, నీ దుఃఖము అన్నీ నీ హృదయంలో ఉంచుకొని దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒంటరిగా ఉండి ప్రార్థన చేసుకో. దేవుని సన్నిధిలో హన్నా ఎలా ప్రార్థన చేసిందంటే తన ఆత్మని కుమ్మరించే అంతగా ప్రార్థన చేసింది. అదే విధంగా నీవు దేవుని సన్నిధిలో నీ ఆత్మని కుమ్మరించిన ఎడల ఖచ్చితంగా దేవుడు కరుణామయుడు, కృప కలిగిన వాడు కాబట్టి నీ వేదనని ఆయన ఆలకించి ఖచ్చితంగా నీకు గర్భఫలాన్ని దయచేస్తాడు. ఇది నమ్మి విశ్వసించి నీవు గనక హన్నా వలె ప్రార్థన చేసినట్లయితే, హన్నా వంటి విశ్వాసాన్ని దేవుని మీద ఉంచినట్లయితే ఖచ్చితంగా నీవు నీ జీవితంలో కార్యాన్ని చూస్తావు. ఖచ్చితంగా నీ గర్భము తెరవబడుతుంది. కాబట్టి ఎవరైతే అక్కలారా, ఎవరైతే ఎన్నాళ్ళు మాకు పెళ్ళయి ఇన్నేళ్ళు అయింది, ఇన్ని సంవత్సరాలు అయింది, మాకు ఇంకా గర్భఫలము రావట్లేదు అని బాధతో, దుఃఖముతో, వేదనతో నిందల పాలవుతూ ఎవరైతే ఉన్నారో వారికి దేవుడు మార్గం చూపిస్తున్నాడు. వెళ్ళండి, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మీ గర్భఫలాలు దేవుడు తెరుస్తాడు. మీకు ఉండాల్సిందల్లా మీ హృదయంలో దేవునికి స్థానం ఉండాలి. అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే మీరు ప్రార్థన చేసి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తారో అప్పుడే నేను గర్భాన్ని నేను పొందుకున్నాను, దేవుడిచ్చు బహుమతిని నేను పొందుకున్నాను అని నమ్మి విశ్వసించి ఆ రోజే దేవుని సన్నిధిలో దుఃఖాన్ని విడిచిపెట్టేసి సంతోషంతో జీవించి చూడు. ఖచ్చితంగా నీకు గర్భఫలము దొరుకుతుంది. నీ గర్భము తెరవబడుతుంది, నీకు పిల్లలు పుడతారు. ఖచ్చితంగా ఇది నమ్మి విశ్వసించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో కార్యాలు చూస్తావు. ఆమేన్. Praise the Lord.